ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి గోల్డెన్ ఛాన్స్ రాబోతోంది. మీరు ఇప్పటి వరకు పడ్డ కష్టాల నుండి మీకు విముక్తి కలగబోతోంది. ఆగస్టు నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో వీరికి జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ఫలితాలు వింటే మీరు అసలు నమ్మలేరు. అసలు ఈ మేషరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఆగస్టు నెల ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో వీరికి జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ఏమిటి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మేషరాశి వారికి కలిసి వస్తుందా లేదా, అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారు. మీరు ఏ పని చేపట్టినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అనగా అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలో, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ రాశి వారి గురించి ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఎప్పుడూ కూడా నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయం నందు అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం వలన ఈ రాశివారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశము అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు రావచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవలసి వస్తుంది.
ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో వీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మనోబలంతో ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తి అవుతుంది. నలుగురిలో కూడా చాలా చక్కటి మంచి పేరు సంపాదిస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇష్టదైవ ప్రార్థన మరింతగా మేలును చేకూరుస్తుంది. మీరు ప్రారంభించిన పనులలో త్వరగా విజయం సాధిస్తారు. ప్రతి పని కూడా ధైర్యంగా, ఉత్సాహంగా, శ్రద్ధతో చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయి. మీరు ముందుగా అనుకున్న మార్గంలోనే ముందుకు సాగితే ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా లక్ష్యాలను చేరుకుంటారు. వ్యాపారంలో చాలా గొప్ప లాభాలు ఉన్నాయండి. ప్రతి పనిలోనూ కూడా ధర్మబద్ధంగా ఉండడం, చొరవ చూపడం, ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగ భవిష్యత్తు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉన్నతాధికారులు ఒత్తిడి ఉన్నా సరే మీరు చేయాల్సిన పని కష్టపడి చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే ఈ వారం మధ్యలో శుభం జరుగుతుంది. సొంత నిర్ణయాల కంటే కూడా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం వలన మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఇష్టదైవాన్ని ధ్యానించడం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశి వారి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం వీరు కోరుకున్నవన్నీ కూడా దక్కుతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశి జాతకులకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఈ నెల మీకు గ్రహాల స్థానాల కారణంగా మిశ్రమ ఫలితాలు ఖచ్చితంగా గోచరిస్తున్నాయి. ఒకవైపు ఏలినాటి శని ప్రభావం వలన ఖర్చులు, ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మరొక వైపు గురుడి అనుగ్రహం మరియు రాహువు యొక్క శుభస్థానం మిమ్మల్ని ఆదుకుంటాయి. ఈ నెల మధ్యలో జరిగే సూర్య సంచారం ఒక ముఖ్యమైన మార్పుకు సూచన. మీ రాశి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట ఉన్నందున ఈ నెలలో మీరు పనుల విజయం సాధించడానికి చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది మరియు సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు కూడా రావచ్చండి. అయితే ఆరవ ఇంట్లో కుజుడు ఉండడం చేత మీరు శత్రువులపైన పోటీ విజయం సాధించే శక్తి కూడా పొందుతారు. మీ దశమ లాభాధిపతి అయిన శని పన్నెండవ ఇంట వ్యయస్థానంలో ఉన్నందున వృత్తిలో ఆశించిన గుర్తింపు లేదా ప్రమోషన్లో కొంత ఆలస్యం కూడా జరగవచ్చును. ఈ రాశి వారికి ఆగస్టు పదిహేడు తర్వాత మీ పంచమాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీ యొక్క ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ సృజనాత్మకత, నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మూడో వారం నుండి కూడా వృత్తిలో సానుకూలమైన మార్పు స్పష్టంగా ఉంటుందండి. ఆర్థిక పరిస్థితి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లాభాధిపతి శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత ఏలినాటి శనికి ఆరంభం కనుక ఊహించిన ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతాయి. అనవసరమైన ప్రయాణాలు, ఆరోగ్య సమస్యల వలన ధన వ్యయం జరగవచ్చైతే పదకొండవ ఇంట్లో రాహు ఉండడం చేత మరియు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయిన గురుడు లాభస్థానంలో చూడడం వలన మీకు ఆదాయ మార్గాలు కూడా చక్కగా పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఎంత ఆదాయం వచ్చినా కూడా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. షేర్ మార్కెట్ వంటి సర్క్యులేషన్లకు ఇది సరైన సమయం కాదు. ఎందుకంటే ఐదవ ఇంట్లో కేతువు నష్టాలను అయితే కలిగి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
లగ్నాధిపతి కుజుడు ఆరవ ఇంట్లో అంటే రోగస్థానంలో ఉన్నందున ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. కడుపు సంబంధిత సమస్యలు, అలర్జీ మరియు రక్త సంబంధిత ఇబ్బందులు కూడా రావచ్చండి. శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు కూడా వేధించవచ్చు. ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడు ఐదవ ఇంట్లోకి కేతువు కలవడం వలన గుండె, ఛాతీ భాగంలో జాగ్రత్త అవసరం. యోగా, ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత అనేది మీకు లభించనుంది. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఎప్పుడు కూడా కోపం అనేది తొందర తొందరగా వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అంతేకాదు ఆవేశం వలన నష్టం కూడా పోతూ ఉంటారు. తమ తొందరపాటుతనంతో తమకు కావలసిన వారిని దూరం చేసుకుంటూ ఉంటారు. కొన్ని తప్పులు చేస్తారు. అలాగే కొన్ని వ్యవహారాల్లో చిక్కుకుపోతారు. అలాగే అనవసరమైన ఖర్చులు కూడా చేస్తారు. ఎక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా తక్కువ ఖరీదు పెట్టి కొంటూ ఉంటారు. అలాగే అక్కరకు రాని భూములను సైతం తక్కువగా వస్తున్నాయి కదా అనేసి కొనేస్తూ ఉంటారు. అయితే వీరికి ఆలోచనలు, వీరి ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులను కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనైనా తొందరపాటు అయితే తగదు. ఈ మేషరాశి వారికి నమ్మిన వారు మోసం చేయడం వల్ల వీరి యొక్క ఆస్తులు కూడా పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహుల కారణంగా వీరికి ఆర్థికపరమైన ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.